ముమ్మిడివరం వైసిపి కార్యాలయంలో YCP రైతు విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరుకొండ సత్యనారాయణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఢిల్లీ నారాయణ మాట్లాడుతూ జిల్లాలో ప్రధానమైన మురుగు కాలువలు పదహారు ఉన్నాయి. మధ్యతరగతి మురుగు కాలువలు ముప్పై ఏడు ఉన్నాయి. చిన్న కాలువలు రెండు వందల ముప్పై ఎనిమిది ఉండగా ఇవి చాలా వరకు ఆక్రమణలకు గురయ్యాయని తెలిపారు. ముఖ్యంగా మురుగు కాలువలను ఆధునీకరించకపోవటం వలన వర్షాలు, వరదల సమయంలో మురుగునీరు దిగే అవకాశం లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆయన అన్నారు. గత ప్రభుత్వ హయాంలో జిల్లాను మూడు విభాగాలుగా విభజించి మురుగు కాల్వలను ఆధునీకరించామని, ప్రస్తుతం జిల్లా మొత్తం మురుగు కాల్వల ఆధునీకరణ ఒకే వ్యక్తికే అప్పగించి మూడు కోట్ల రూపాయలను గంపగుత్తగా అప్పగించారని అన్నారు. మురుగు కాల్వల్లో ఏ విధమైన పనులు చేయకుండా సదరు వ్యక్తి నిధులను స్వాహా చేస్తున్నారని ఆరోపించారు. పార్టీలకు అతీతంగా రైతుల సమక్షం కొరకు అందరూ కలిసి రావాలని, రైతుల సంక్షేమమే రాష్ట్రానికి ప్రగతి అని నారాయణ అన్నారు. YCP రైతు విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరుకొండ సత్యనారాయణ, ముమ్మిడివరం నియోజకవర్గ YCP రైతు విభాగం కన్వీనర్ వీరబాబు, YCP రైతు విభాగం మండల కన్వీనర్ జగతా బాబ్జీ, YCP రాష్ట్ర legal cell secretary Kona Srinu తదితరులు పాల్గొన్నారు.
రైతు మాత్రమే తాను పండించి తెచ్చినటువంటి పంటకి సరైనటువంటి సరసమైనటువంటి ధరని నిర్ణయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు. నేను డిమాండ్ చేసేది ఏంటంటే, పెద్దలందరికీ కూడా పార్టీలు పక్కన పెట్టండి, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి రైతు తాను పండించిన పంటకి సక్రమమైనటువంటి విలువైనటువంటి రేటు నిర్ణయించుకునే అధికారం రైతుకే మనం వదిలేద్దాం. ఆ రకంగా ప్రభుత్వాలు నిర్ణయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ముందుగా ఈనాటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ధన్యవాదాలు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా. మేజర్గా రైతు సమస్యలపై పార్టీ ఏదైతే పిలుపు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మా రాష్ట్ర అధ్యక్షులు జున్నూరు బాబీ గారు రైతు విభాగ అధ్యక్షులు, ఆయన ఆదేశాల మేరకు మరి ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రైతు Andhra Pradesh కి, భారతదేశానికి, యావత్ భారతదేశానికే రైతు వెన్నుముక్క. అలాంటిది ఈస్ట్ వెస్ట్ మన రెండు జిల్లాల్లో కూడా ఎక్కువగా మేజర్గా ఈ తుఫాన్లు, వరదలు, ఈ సంభవించే ప్రమాదాలు ఎక్కువ మనకి తీర ప్రాంతాన్ని తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉండడం వల్ల, మరి ఈనాడు తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉండడం వల్ల ఎక్కువ తుఫాన్లు వచ్చినా ఏదొచ్చినా మనకి ముందుగా పంట నష్టాలు అనేవి జరుగుతున్నాయి. మరి ఈనాడు ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో, పంట రైతే రాజు, రైతే వెన్నుముక్క అనే అనే రీతిలో మరి Andhra Pradesh.